అమ్మా,
ఎందుకు ఇక్కడికి వచ్చారు? మేము బతుకున్నామో లేదో చూడ్డానికి వచ్చారా? ఇతన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? నా భర్తని చంపింది ఇతనే.
I'm sorry.
చెప్పు, ఇక్కడికి ఎందుకు వచ్చావు? మమ్మల్ని కూడా చంపాలని వచ్చావా?
అమ్మా ప్లీజ్, జరిగింది ఒక యాక్సిడెంట్.
లేదు, నాకు తెలుసు. నా మొగుడిని చంపిన యముడు ఇతను. ఏ, నువ్వు చావాలనుకుంటే విషం తాగి చావచ్చు కదా, లేకపోతే ఉరేసుకుని చావచ్చు కదా. ఎందుకయ్యా నా మొగుడిని చంపావు? అతను నీకు ఫ్రెండ్ అవడమే అతను చేసిన పాపమా చెప్పు. దీన్ని చూడు, ఈ వయసులో కన్న తండ్రిని పోగొట్టుకుని ఎలా బతుకుతుంది? కొంచెం కూడా స్నేహితుడు పోయాడన్న బాధ లేకుండా బండరాయిలాగా ఎలా నించున్నాడో చూడు. ఛీ! థూ!
ఆవేశపడకమ్మా, కొంచెం కంట్రోల్ చేసుకో పాపనికి.
నా వల్ల చాలామంది బాధపడుతున్నారు.
లుక్ దినేష్, రవి వాళ్ళ ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా ఏం చేయాలో అది నేను కంపెనీలో చెప్పి చేయిస్తాను.
ఆ రోజు సడన్గా ఆ గొంతు వినిపించింది. పాపం రవి నాకు మంచి చేద్దామని వచ్చాడు, కానీ నేనే వాడిని చంపేశాను.
పిచ్చోళ్ళ మాట్లాడుకో. Sorry, I'm using wrong word. Don't be a fool. ఆ రోజు ఆ గొంతు వినిపించకుండా ఉండుంటే యాక్సిడెంట్ జరుగుండేదా? చెప్పు, జరుగుండేదా? అంటే నువ్వు దానికి కారణం కాదు, ఇంకేదో ఉంది. ముందు అదేమిటో తెలుసుకుందాం. నువ్వు నీ హెల్త్ బాగా చూసుకో.
మళ్ళీ ఇప్పుడు ఆ గొంతు వినిపించినట్టు అనిపించింది.
నేను మన బండిని కాస్త పక్కకు తీసుకున్నాపనా? చెప్పవయ్యా. యాక్సిడెంట్ అయిన అదే ప్లేస్లో మళ్ళీ వాయిస్ వినిపిస్తోంది అంటున్నాడేంటి? ఇదిగో దినేష్, నీతో కలిసి కార్ డ్రైవింగ్ చేయడం నాకు కాస్త రిస్క్గా అనిపిస్తుంది. మనం కొంచెం నడుచుకుంటూ వెళదామా? లేకపోతే షేర్ ఆటో వస్తుందేమో చూస్తాను, అదే better. Hey hey Dinesh, what's wrong with you? నన్ను వదిలేసి బస్సులో వెళ్ళిపోయావేంటి? నేను చెప్పిన దానికి ఏమైనా ఫీల్ అయ్యావా?
జయలక్ష్మి కోసం వెళ్ళాను.
ఎవరు జయలక్ష్మి?
ఏంటి జయలక్ష్మి కావాలా? రా వెళ్దాం. జయలక్ష్మి లోపలుంది, వెళ్ళి కలు.
ఏ దినేష్, ఏమైంది? ఇచ్చుడు, ఏమైంది? ఏమైంది?
నాకెందుకో భయం వేస్తుంది. నాకేదో అయింది, నేను చచ్చిపోతానేమో.
ఏంటలా మాట్లాడుతున్నావు నువ్వు?
నన్ను వదిలి వెళ్ళవు కదా.
నువ్వలా మాట్లాడుకు, నీకేం కాదు. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ఉండు, టాబ్లెట్స్ తీసుకొస్తాను.
అదే నువ్వు దాన్ని చివరిసారిగా చూడడం కదూ?
అవును డాక్టర్.
సరే దినేష్, ఇప్పుడు నేను నిన్ను నీ ఇరవై ఏడేళ్ల వయసు నుంచి మెల్లగా వెనక్కి తీసుకెళ్తున్నాను. ఇప్పుడు నీకు ఇరవై ఏడేళ్లు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై, పది. నీకిప్పుడు పదేళ్ల వయసు. నీకు నీ పదో పుట్టినరోజు గుర్తుందా దినేష్?
ఉంది. అమ్మ నన్ను గుడికి తీసుకెళ్తోంది. మా ఇంటి పక్కన ఇంట్లో ఒక అమ్మాయి ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయి నా ముందు నడుచుకుంటూ వెళ్తోంది.
తన పేరేంటి? జయలక్ష్మి అలాంటిదేదో కదా?
కాదు డాక్టర్, తన పేరు నిత్య.
That's good. ఈ పదేళ్ల నుంచి ఇంకో పదేళ్లు వెనక్కి వెళ్దాం. ఇప్పుడు నువ్వెక్కడున్నావు?
అమ్మ కడుపులో.
నీకేమైనా వినిపిస్తోందా?
అమ్మ ఏడుస్తోంది. నాన్న నన్ను వద్దంటున్నాడు.
నా సంపాదన మనకే సరిపోవట్లేదు.
నా పిండాన్ని తీసేయమంటున్నాడు.
మాట విని తీయించేసుకో.
అమ్మ దానికి ఒప్పుకోవట్లేదు.
ఓకే, ఇప్పుడు ఇంకో పదేళ్ళు అలాగే వెనక్కి వెళ్ళు. ఇప్పుడు నువ్వెక్కడున్నావు?
తెలీదు, నేను ఇంకా పుట్టలేదు.
కొంచెం ఆలోచించు. ఇంకో పదేళ్ళు వెనక్కి వెళ్ళు. ఇప్పుడు నువ్వెక్కడున్నావు?
ట్రై చేయి, ఎ లిటిల్ మోర్.
నేను ఇప్పుడు మాచర్లలో,
మాచర్లలో ఇక్కడ
కృష్ణానది దగ్గర.
నీ పేరేంటి?
శర్మ.
చెప్పండి శర్మ, అక్కడేం జరుగుతోంది?
నేను చావు బతుకుల్లో పడున్నాను. నా ప్రాణం నన్ను వదలబోతోంది. ఇంకొన్ని నిమిషాల్లో నేను చావబోతున్నాను. నేను చావబోతున్నాను. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. నేను చచ్చిపోబోతున్నాను. నేను చచ్చిపోబోతున్నాను.
సార్, అర్జెంట్గా ఎండి గారు రమ్మంటున్నారు మిమ్మల్ని. ఓ సారీ.
తర్వాత మాట్లాడతాను. Okay Dinesh, that's fine, that's fine, that's fine. ఇది చాలు. నువ్వు నీ గత జన్మలోని జ్ఞాపకాలన్నింటినీ నీ మనసారా చూశావు. నేను ఎప్పుడైతే నిన్ను టచ్ చేసి రిలాక్స్ అంటానో నువ్వు నా కంట్రోల్లోకి వచ్చేస్తావు. నేను ఒకటి రెండు మూడు అని కౌంట్ చేయగానే నువ్వు మెల్లగా కళ్ళు తెరుస్తావు. Okay Dinesh, one two three and now wake up. రా దినేష్, let's go. దినేష్ది కొంచెం సీరియస్ ప్రాబ్లమే, అందుకే కాస్త స్పెషల్ అటెన్షన్ తీసుకోవాలి. రేపు ఉదయం మళ్ళీ మనం కలుద్దాం. ఈ రాత్రికి ఈ మెడిసిన్స్ వాడండి. అండ్ దినేష్, ఈరోజు నువ్వు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళొద్దు. నేను ఇప్పుడు ఎమర్జెన్సీ పని మీద బయటకు వెళుతున్నాను. రేపు కలుద్దాం. All right?
Dinesh, నీకు ఇంట్లోంచి ఫోన్ వచ్చింది, నేను లిఫ్ట్ చేయలేదు. ఏంటో చూడు. అమ్మా, దినేష్ మీతో ఏమైనా చెప్పాడా?
లేదండి, రాగానే స్నానానికి వెళ్ళాడు.
ఏం లేదు, మీరు ట్రీట్మెంట్ గురించి అతన్ని ఏం అడగొద్దు.
అలాగేనండి.
నేను వచ్చాక మీకు అన్ని విషయాలు క్లియర్గా చెప్తాను.
సరే సార్.
సరే అమ్మా. చూడమ్మాయి, ఈ ట్యాబ్లెట్స్ దేనికి వాడతారు?
చెప్పండి. మెంటల్ డిజార్డర్, డిప్రెషన్ కి పిచ్చి తగ్గడానికి ఇస్తారు సార్.
అంకుల్ రండి అంకుల్.
మిట్ట మధ్యాహ్నం తలుపులు తెరిచి పెడితే లక్ష్మీదేవి వస్తుందని ఎవరైనా చెప్పారా?
అలా ఏం లేదు అంకుల్.
సర్లే, నాకు కాస్త మంచినీళ్ళు తీసుకురా.
సరే, నిద్రపోతున్నాడు, రమ్మని చెప్పనా?
దినేష్ ఏడి?
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆ, డాక్టర్ గారు ఏమన్నారు?
ట్యాబ్లెట్స్ ఇచ్చారు, రెగ్యులర్గా వేసుకోమని చెప్పారు.
ఉమ్,
సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళడం మంచిది కాదన్నారు.
ఉమ్.
I think he needs. Thank you.
I think he needs a lot of rest. అతను పూర్తిగా రెస్ట్ తీసుకునివ్వండి.
అత్తయ్య, ఆయన ఇందాక లోపలే ఉన్నారు, ఇప్పుడు లేరు.
దేవుడా.
మీ టికెట్ ప్లీజ్.
ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది?
ఏ మాచర్ల వెళ్తుంది.
మాచర్ల. అమ్మా, ఇదే ఊరమ్మా?
మాచర్లయ్యా.
సార్ ఎక్కడికి వెళ్ళాలి సార్ మీరు? రండి సార్, మన ఆటోలో వెళ్దాం. లగేజ్ ఏం లేదా సార్?
లేదు.
రండి సార్.
ఇక్కడ శర్మ, జయలక్ష్మి, గోపాలం, నటరాజ్, వీళ్ళెవరని తెలుసా మీకు?
చెప్పండి సార్. సార్ చూస్తుంటే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇలా పేర్లు చెప్పి అడుగుతారేంటి సార్? అడ్రస్ తెలీదా సార్?
అది కృష్ణానది పక్కన.
కృష్ణానదే? దాని చుట్టూ నాలుగు గ్రామాలు ఉన్నాయి సార్, చూద్దాం రండి.
సార్, ఈ పక్కన ఏదైనా పాత స్కూల్ ఉందా?